నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఆల్రై ప్రాంతంలో మనం చూసుకుంటే ఎక్కువగా కార్లనైతే రెంట్కిస్తూ ఉంటారు, అద్దెకైతే ఇస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి మన బతాకా చూపించి మనమైతే కారును అద్దెకు తీసుకోవచ్చు. కానీ ఇటీవల కాలంలో కొంతమంది కువైటీలు ఎవరైతే ఉన్నారో కార్లను అద్దెకు తీసుకువెళ్లి ఆ యొక్క అద్దె డబ్బు ఏదైతే ఉందో చెల్లించడం లేదు. ఇటువంటి కువైటీలకు కంపెనీలు పెద్ద షాక్ ఇస్తూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే ఆల్రై ప్రాంతంలోని ఒక కంపెనీ నుంచి ఒక కువైటీ పౌరుడు ఒక వాహనాన్ని అయితే అద్దెకు తీసుకోవడం జరిగింది. అలాగే అద్దెకు తీసుకున్న తర్వాత అతను ఎన్నిసార్లు ఫోన్ చేసినా కానీ ఆ యొక్క అద్దెనైతే చెల్లించడం లేదు. వాహనాన్ని అయితే అలాగే తిప్పుతూ ఉన్నాడు. అలాగే యొక్క వాహనాన్ని ఒక చోట పార్కింగ్ చేశాడు. ఆ యొక్క వాహనాన్ని అక్కడ పార్కింగ్ చేసిన తర్వాత కంపెనీకి సంబంధించిన ఎవరైతే ప్రతినిధులు ఉన్నారో మరొక కీతో ఆ యొక్క వాహనాన్ని అయితే తీసుకుపోవడం జరిగింది. దీంతో ఆ యొక్క కువైటీ పౌరుడు కంపెనీ పైన అయితే పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశాడు. నా యొక్క అనుమతి లేకుండా నా దగ్గర నుంచి కారు తీసుకుని వెళ్లారు. అలాగే నేను కారు తీసుకుని వెళ్ళిన తర్వాత వాళ్ళను సంప్రదించి అడిగానని చెప్పేసి, అలాగే నేను కారులో పెట్టిన సన్ గ్లాసెస్ మరియు అలాగే వంద దినార్ల డబ్బు మాయమైందని చెప్పేసి కంపెనీ పైన దొంగతనం కేసు పెట్టాడు. అలాగే కంపెనీ కువైటీ పౌరుడి యొక్క వ్యాఖ్యలను ఖండించడం జరిగింది. అందులో డబ్బు లేదు, సన్ గ్లాసెస్ లేవు, ఏమీ లేవని చెప్పేసి అద్దె డబ్బు చెల్లించకుండా మేము ఫోన్లు చేస్తే ఎత్తకుండా తిరగడం వల్ల అతని యొక్క అనుమతి లేకుండా మేము కారు తీసుకొని రావాల్సి వచ్చిందని చెప్పేసి కంపెనీ వాళ్ళైతే బదులిస్తూ ఉన్నారు. మరి ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.